So friends, today వీడియోలోకి వచ్చేసి నేను ఒక చిన్న వ్లాగ్, సరుకుల్ని తీసుకొచ్చిన వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సరేనా? సో ఈ వీడియో చేయాలా వద్దా అనే ఆలోచనలో మరి నేను చేస్తున్నాను. మేమైతే ఇప్పుడే జస్ట్ డిమార్ట్కి వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేసాము. నెలవారీ సరుకులు అంతేనా తెలుగులో? సో నెలవారీ అంటే నెలవారీ ఏం కాదు, మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యేవి కొన్ని అయితే తెచ్చాము. మిగతావి ఇంటి దగ్గర అయితే మేము తీసేసుకుంటాము. రోజుకు ఏదైతే అవసరమవుతుందో అలాగా ఇవి వచ్చేసి తీసుకొచ్చాము. నేను ఏం తీసుకొచ్చాను, వాటి ప్రైసెస్ ఏంటి అనేది షేర్ చేస్తాను, సరేనా? స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా తక్కువ సరుకులు, చాలామంది ఇన్ని ఇన్ని బస్తాలు తీసుకొచ్చేస్తారు కదా, సో మేమైతే ఇవే తీసుకొస్తాము. అండ్ మిగతావి ఆ రోజు ఖర్చు పెట్టేది ఉండనే ఉంటుంది, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయిల్ చూపిస్తాను. ఆయిల్ వచ్చేసి మనము ఫైవ్ ప్యాకెట్స్ తీసేసుకున్నాము, ఫ్రీడమ్ ఆయిల్. సో మీరు ఏం ఆయిల్ యూజ్ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా ఇందులో చాలా బ్రాండ్స్ ఉంటాయి కదా, చాలామంది చాలా చాలా రకాలు యూజ్ చేస్తారు. ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏ టైప్ ఆఫ్ యూజ్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయిల్ గురించి మాట్లాడుకోవాలి అంటే చాలా చాలా పెద్ద ప్రైసెస్ అయిపోయాయి కదా ఆయిల్ రేట్లు. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి మాకి వన్ ఫార్టీ ఎయిట్. మాకి అంటే మాకి స్పెషల్గా ఏం కాదు, నాకు అలా వచ్చేసింది అక్కడ వన్ ఫార్టీ ఎయిట్ ఒక్కొక్కటి వచ్చేసి ఒక లీటర్. సో మీరు ఇక్కడ రేట్ చూడొచ్చు. ఇటు ఇవి మేము ఫైవ్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సోప్, బట్టలు ఉతికే సోప్ ఇది. ఇవి కూడా ఫోర్ తీసుకున్నాము. యాక్చువల్గా అయితే మా మమ్మీ త్రీయే చాలు త్రీయే చాలు అన్నారు. సో మనం వచ్చేదే ఎప్పుడో ఒకసారి, మనం మంత్లీ మంత్లీ కూడా వెళ్ళం ఫ్రెండ్స్. ఏదో చేతిలో డబ్బులుంటే వెళ్ళాలి అని అనిపించినప్పుడు వెళ్తాము, లేకపోతే ఇంటి దగ్గర కాంప్లెక్స్లోనే వారానికి ఒకసారి లేకపోతే రోజుకు ఒకసారి అలా తీసేసుకుంటూ ఉంటాము. సో అందుకనేసి నేను ఫోర్ తీసేసుకో అని చెప్పాను. సో నేను ఒక ఫైవ్ టైమ్స్ చెప్పిన తర్వాత అప్పుడు తీసుకున్నారు మా మమ్మీ ఈ ఫోర్ సోప్స్. నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ ఇది. దీని ప్రైస్ త్రీ సెవెంటీ ఎయిట్ ఎంతో పడింది దీన్ని. సో డిమార్ట్ ప్రైస్ అది. ఇది మాకి సులువుగా రెండు నెలలు అలా వచ్చేస్తుంది, అంతేనా? అంటే రెండు నెలలు తక్ లోపలే, ఎక్కువ ఏం కాదు, వన్ అండ్ హాఫ్ మంత్ అలాగా. మేము చాయ్ చాలా తక్కువ తాగుతాము, వన్ టైమే రోజుకి.
నెక్స్ట్ సారీ నెక్స్ట్ గిన్నెలు తోమే సోప్ రెండు తీసేసుకున్నాము. ఇది కూడా అంటే డిమార్ట్ ప్రైస్ వేరే ఉంటుంది కదా, దీని ప్రైస్ వేరే ఉంటుంది. తెచ్చినప్పుడు అన్నీ ఫోన్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది కదా, అందులో అయితే వేసేసుకున్నాను. మేము three months back four months back డిమార్ట్కి వెళ్ళాం. అక్కడ వే ఇస్తారు కదా, బిల్ వేస్తారు కదా. సో అక్కడ బిల్ వేయించుకునేటప్పుడు వాళ్ళు హడావిడిలో కొట్టేశారు. ఇప్పుడు మీరు ఇది ఒక్కటి తీసేసుకున్నారనుకోండి, అది ఫోర్ టైమ్స్ ప్రెస్ అవ్వడం జరిగింది. అది సౌండ్ వస్తుంది కదా, అది ఫోర్ టైమ్స్ వస్తూ ఉండింది. మేము యాక్చువల్గా ఎప్పుడు నేను క్యాలిక్యులేటర్లో ఏమి వేసుకోను, సో అది జరిగిన తర్వాత వేసేసాను. దాని తర్వాత మేము చాలా తక్కువ తీసేసుకున్నాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత కూడా తీసేసుకోలే. ఒక మ్యారేజ్ కోసం డిన్నర్ సెట్ అలాంటిది గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్ళాము మేము. దానికి ఇంత ప్రైసా అనేసి మేము మొత్తం ఆ బిల్ ఉంటుంది కదా, బిల్లు చెక్ చేసాము. చెక్ చేస్తే ఒక్కటి పీస్ వచ్చేసి ఫోర్ టైమ్స్ రేట్ పడుంది దానికి. అందుకోసం అనేసి మేము ఈరోజు అయితే నేను మా మమ్మీ క్యాలిక్యులేటర్లో మనం ఎంత తీసుకుంటున్నాం ఏంటి అనేది క్యాలిక్యులేటర్ వేసి మరి రేట్స్ అనేవి చూసుకున్నాము. కానీ ఇప్పుడు నాకు గుర్తులేదు ఏం రేట్స్ అనేవి. ఫైనల్లీ నేను బిల్ చూపిస్తానులేండి మీకు, సరేనా? మాకు చూపిస్తే ఎంత లేకపోతే ఎంత అనుకుంటారా అంటే మామూలుగానే చెప్తున్నాను. చాలామంది క్యూరియాసిటీగా ఉంటారు కదా ఎంత ఏంటి అనేది. సో ఇవి రెండు తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పేస్ట్. సో ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ది రెండు ఉంటాయి. ఇది కూడా సేమ్ డిమార్ట్ ప్రైస్ వేరే ఉంటుంది, దీని కూడా ప్రైస్ వేరే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ప్యాకెట్స్. సాల్ట్ ప్యాకెట్స్ మనము మూడు తీసుకున్నాం. తర్వాత వీటిని ఏమంటారు, గుళ్ళు, మినప గుళ్ళు కేజీ కేజీ తీసేసుకున్నాము. ఇది అంటే ఎగ్జాక్ట్ కేజీ ఉండదు కదా, మనం ఎంత వేసుకొని వెళ్తే అక్కడ వాళ్ళు చేస్తారు కదా. సో ఇది మినపగుళ్ళు. ఇది వచ్చేసి చట్నీ పప్పు, తినే శనగపప్పు అంటారు కదా అది. సో ఇన్ని గ్రామ్స్ ఇది, దీని ప్రైస్ ఇది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కర్చీప్స్ తీసేసుకున్నాము. దీని ప్రైస్ ఇది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దీని ప్రైస్. తర్వాత లేస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. ఎందుకు అక్కడ చూస్తే తినాలనిపించింది, ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అది తినాలి అనిపించట్లేదు. ఒకవేళ తినకుండా అది అక్కడే పెట్టేసామనుకోండి, ఎందుకు తీసుకొచ్చావు అది ఇది అనేసి కొన్ని అక్షంతలు అయితే పడతాయి మా మమ్మీ నుంచి. తర్వాత ఇది తీసేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా తీసేసుకున్నాము, క్రాక్ జాక్ బిస్కెట్ ప్యాకెట్. కానీ అది ఇక్కడ లేదు, ఎందుకంటే మనకి ఈ టోటల్ ప్రైసెస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ రూపీస్ పడ్డాయి. మా దగ్గర టూ థౌజండ్ ఉన్నాయి, ఎయిట్ రూపీస్ లేవు, అందుకనేసి అది తీసేసాం. సో అందుకనేసి ఆ బిస్కెట్ ప్యాకెట్ అనేది మన దగ్గర లేదు. అది దానిని రిమూవ్ చేపించేసి ఎంతైతే పడ్డదో అది తీసేసుకొని ఆ టూ థౌజండ్లో నుంచి నైన్టీన్ రూపీస్ మాకి చిల్లర అనేది వచ్చింది. సో ఇది మేము మేము డిమార్ట్ నుంచి తీసుకొచ్చుకున్న కొన్ని సరుకులు మాత్రమే. అండ్ మిగతా సరుకులు మేము కాంప్లెక్స్లో నుంచి తీసుకొచ్చేసుకుంటాము. అండ్ కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, అదైతే ఇండ్ల దగ్గర చెట్టమ్మ వాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా, సో అక్కడ నుంచి తీసుకుంటాం. మోస్ట్లీ ఏదైనా కానివ్వండి మిగతావన్నీ కూడా కాంప్లెక్స్లో తెచ్చేసుకుంటాము. సో ఇవి మనం డిమార్ట్లో తీసేసుకున్న సరుకులు ఇంతే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. సో ఇలాంటివి కొత్త కొత్త వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే నేను ఈ వేలో కూడా వీడియోస్ అనేవి తీయడానికి ట్రై చేస్తాను. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇలా నెల సరుకులు మీకు తెచ్చినప్పుడు ఇంటికి అవసరమయ్యే కొన్ని కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. యాక్చువల్గా డిమార్ట్లో వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు బయట ప్రదేశాల్లో వీడియోస్ తీయడం అంటే చాలా భయం. ఇంట్లో ఎలాగైతే తీసేస్తాను, సో బయట అంతమంది మనుషుల ముందు తీయడం అంటే చాలా కష్టం నాకు. అప్పటికి ఎప్పుడో ఒకసారి తీస్తాను, అది కూడా భయపడతా భయపడతా తీయడం జరుగుతుంది. అందుకనేసి నేనేం తీయలేదు ఈ వీడియో అనేది. సో జస్ట్ ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. Thanks for watching. Bye.